ప్రార్థనా సమావేశానికి వెళ్తున్నటువంటి మహాత్మా గాంధీని ఒక ఆయన మూడు బుల్లెట్లతో కాల్చి చంపేశాడు. ఆయన కూడా జీవితంలో గుండు సూదితో ఎవరితో మర్డర్ చేసినాడు కాదు. అంచేత గుండు సూదితో ఇప్పటిదాకా మర్డర్ చేయడం భవిష్యత్తులో చేయడం ఏ గ్యారంటీ లేదు. ఒక తన ఇద్దరు బిడ్డలతో బయట, అర్థం చేసుకోండి విషయాన్ని, తండ్రి డొక్కలో ఇద్దరు బిడ్డలు ఉన్నారు. వాళ్ళు బయట ఆరు బయట పడుకుని ఉంటే వాళ్ళని సజీవదహనం చేశారు వీరి యొక్క రాష్ట్రంలో. ఆయన పేరు గ్రాహం స్టైన్స్. ఎవరైనా తండ్రి దగ్గర పడుకునేటువంటి ఇద్దరు పసిపిల్లల్ని సజీవదహనం చేసేటువంటి రాక్షసులు ఎవరైనా ఉంటారా? వాళ్ళు కూడా అంతకుముందు ఏమీ చేయలేదు. అందుచేత విద్వేషం ఒకసారి తలకెక్కిన తర్వాత ఏం చేస్తారో కూడా తెలియదు. ఇది సంఘటనల పరంపరలో భాగమే కానీ ఇది విడి సంఘటన కాదు అని చెప్తున్నాం మనం. ఇది అంతకుముందు దబోల్కర్ని చంపేసిన, గోవింద్ పన్సారేని చంపేసిన, కల్బుర్గిని చంపేసిన, గౌరీ లంకేష్ని చంపేసిన, దాని గురించి ఆ శ్రీరామ్ సేన అనేటువంటి ఒక సంస్థ గురించి మాట్లాడుకుంటే ఎంత తెలివి తక్కువతనమో, అదొక వే అదొక వేరే సంస్థ రామరాజ్య స్థాపన అనేటువంటిది మాట్లాడుకుంటే ఎంత తప్పు, గాడ్సే ఒక ఒంటరి హంతకుడిగా చూస్తే ఎంత తప్పు, గ్రాహం స్టైన్స్ని చంపేసిన ఆయన వాళ్ళని విడి హంతకులుగా చూస్తే ఎంత తప్పు, కథువాలో ఒక పసిపాప అసిఫా అనేటువంటి ఒక చిన్న పసిపాపని ఆలయంలో దాచిపెట్టి కంటిన్యూస్ గా ఆమెను బయట వాళ్ళని పిలిపించి రేపులు చేయించి, ఆ పసిపాప చనిపోయిన తర్వాత వాళ్ళు అరెస్ట్ అయిన తర్వాత జై శ్రీరామ్ అని బయట ఊరేగింపులు తీసిన వాళ్ళది ఏదో విడి సంఘటన అని అనుకుంటే ఎంత తప్పు. లేకపోతే గుజరాత్ లో బిల్కిస్ బానో ఆమెని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరి సభ్యుల్ని పసిబిడ్డలు కూడా బండకేసి బాధ చంపేసి ఆమెను సామూహికంగా రేప్ చేసి, ఆ రేపిస్టులు ఆ దుర్మార్గులు హంతకులు బయట రిలీజ్ అయిన తర్వాత వాళ్ళకి బొట్లు సేలవాలు పెట్టి హారతలు ఇచ్చి జై శ్రీరామ్ అని అదేదో చిన్న సంఘటన ఐసోలేటెడ్ అని అనుకుంటే వీటన్నిటి వెనకాల ఒక విద్వేషపు చట్టం ఉన్నదనే విషయం అర్థం చేసుకోకపోతే కనుక మనం కేవలం రాఘవరెడ్డినే చూస్తాము, అతని సైన్యాన్ని అతని వెనకాల. No, that is wrong. అందుచేత స్వామివారు చెప్తున్న విషయం అంటే వెనకాల ఏముంది చూడండి అని. వెనకాల ఏముంది, చాలా మంది ఆధ్యాత్మికవేత్తలతో ఈ సభ పెట్టేటువంటి క్రమంలో మేము మాట్లాడాము. వాళ్ళ ఆశ్చర్యం ఏంటంటే మన దాకా వస్తే కానీ తెలియదు అనేటువంటిది, ఎందుకు ఈ దరిద్రం వచ్చిందో తెలియదు. కానీ ఏమైందండి, బ్రహ్మకుమారీస్ మీద దాడి జరిగితే మజా చేసుకుందాము, వాళ్ళ మీద దాడి జరుగుతుంది కదా, వాళ్ళు తెల్లటి బట్టలు కట్టుకుంటారు కదా, వాళ్ళు ఏదన్నా సంతోషంగానే కనిపిస్తారు కదా. ఎంత శ్రమ పడితే నిన్న మంచిర్యాలలో బ్రహ్మాండాన్ని ఊరేగింపు తీశారు. ఎంత శ్రమ పడితే ఊరేగింపు జరుగుతుంది, దాంట్లో గోండ్లు ఆదివాసులు నృత్యాలు చేశారు. దాని వెనకాల వర్క్ నిర్వాహకులకు మనకు తెలుస్తుంది. దాన్ని చూసి వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద ఆఫీసులు ఉన్నాయి, గచ్చిబౌలిలో పెద్ద ఆఫీసులు, ఇలా మాట్లాడుతున్నటువంటి ఆధ్యాత్మిక ప్రపంచంలో చూస్తున్నాం, ఇలాంటి మాటలు వింటున్నాం. వాళ్ళ మీద దాడి జరిగితే నువ్వు సంతోషపడుతున్నావు, షిరిడి సాయిబాబా మీద జరిగితే ఆ కానిలే ఇదేదో చిన్న సంఘటన పోని, ఇది కొలాటరల్ డ్యామేజ్ అనేటువంటి మాట కూడా వింటున్నాం. ఇవాళ హిందూ మతం చాలా ముందుకు వెళ్ళిపోతుంది, ఎవరైనా ఇద్దరు ముగ్గురిని కొడితే ఏమైంది రండి, అవే పట్టు కూర్చుంటే చాలా నష్టం జరుగుతుంది, హిందువులు సంఘటిత పడుతున్నారు, మీరు అడ్డు రాకండి అని చెప్పే పెద్దలు కూడా వచ్చారు. పోనీ అది కూడా కొలాటరల్ డ్యామేజ్, షిరిడి సాయిబాబాను వదిలేసుకుందాం అంటే నీకు రక్షణ ఉందని అడుగుతున్నాను నేను. నువ్వు చేసే ప్రవచనాలకి, నువ్వు చేసే కార్యక్రమాలకి ఏ హిందూ శాఖ గుండెల మీద చేసుకుని భవిష్యత్తులో నీ కార్యకలాపాలు సక్రమంగా నడుస్తాయా? నిన్ను బతకనిస్తాననుకుంటావా? నువ్వు చెప్పే ప్రవచనాలు, నువ్వు చెప్పే విధానం తప్పనకుండా ఉంటానని అనుకుంటున్నావా? ఎవరికి రక్షణ లేదు, ఏ శాఖకి రక్షణ లేదు, ఆర్య సమాజ్కి రక్షణ లేదు, మరొకరికి రక్షణ లేదు. భవిష్యత్తులో జగద్గురు అనిపించుకునేటువంటి భారతదేశపు అత్యున్నతమైనటువంటి మహామేధ అనిపించిన ఆదిశంకర్లకి రక్షణ లేదని నేను అనుమానిస్తున్నాను. మహనీయుడు జీయర్ స్వామి, లక్షల మంది కోట్ల మంది భక్తులు ఉంటారు. ఆయన గురించి తేలిగ్గా మాట్లాడుతూ వీడియో పెట్టినటువంటి వెధవ దుర్మార్గుడు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే కేంద్ర మంత్రులే కూర్చుని మీ శంకరపేటలో ఏం చేస్తారు హిందూ మతాన్ని కానీ ఈసడించడం వల్ల ఇలాంటి వాళ్ళు పుడుతున్నారని నా ఉద్దేశం. నువ్వు గాంధీ జాతిపిత మహాత్మా గాంధీని లెక్క చేయవు, కబీర్ని లెక్క చేయవు, షిరిడి సాయిబాబాని లెక్క చేయవు, ఎవరిని లెక్క చేయవు. ఈ మొత్తం ఆర్డర్లో ఈ ఇటువంటి ఇటువంటి కార్యక్రమం చేస్తుంటే రంగరాజుని కొట్టేవాడు దాంట్లో తయారై వచ్చాడు. అతనికే మాత్రం మన చర్చ పరిమితం చేయొద్దు. ఇవాళ హేట్ వీడియోస్ గురించి చర్చ జరగాలి. మీరు చూస్తున్నటువంటి వీడియోస్లో ఈ హేట్ ఉంటే దాని మీద మీ యాక్షన్ ఏంటి చెప్పండి. ఆ వీడియో చూడడం ఆపండి, ఆ వీడియో సర్క్యులేట్ చేయడం ఆపండి, ఆ వీడియోని ఎవరికి పంపించకండి. దానికి భిన్నంగా మాట్లాడేటువంటి ఈ స్వామి వారిది మరొకరిది అవి సర్క్యులేట్ చేయండి. హిందూ మతాన్ని గురించి గొప్ప సూక్తం వచ్చింది, దాన్ని సర్క్యులేట్ చేయండి. దరువు నరసింహాచార్యులు గారు అద్భుతమైన ప్రవచనం చెప్తారు, దాన్ని సర్క్యులేట్ చేయండి. సనాతన కాలంలో రజనీ కుమార్ గారు చెప్పారు, సర్క్యులేట్ చేయండి. ఇది కంటిన్యూస్ గా జరగాలి. కానీ దీన్ని దాంతో సంబంధం లేకుండా ఇవాళ వచ్చాము, ఆ తప్పేనండి అని చెప్పాము, అయిపోయింది. ఒక ఆయన నాతో అన్నాడు, చాలా పాపులారిటీ వచ్చింది ఆయనకి, ఇంకెందుకు మీటింగ్ పెడతాను మీరండి. ఆయన పాపులారిటీ గురించి మేము మీటింగ్లు పెట్టట్లేదు, ఆయన పాపులారిటీ రావాలని కూడా మేము కోరుకోవట్లేదు, అసలు ఆయన పాపులారిటీ ఇష్యూగా మేము తీసుకోవట్లేదు. ఒక చెడు జరిగింది, ఈ తప్పు అనడానికి నోరు రా రానటువంటి వాళ్ళు చాలా మంది వాళ్ళ హిందూ సమాజంలో ఉన్నారు. అండర్ కరెంట్ వీరరాఘవరెడ్డికి మద్దతు కనిపిస్తుంది అంటే అది వ్యక్తి మద్దతు కాదు, ఒక ట్రెండ్కి మద్దతు. విద్వేషానికి మనం అలవాటైన మొద్దుబారినటువంటి మనుషులైనా ఊళ్ళో నిప్పంటుకుంటే నువ్వు చూస్తూ కూర్చుని చలి కాచుకుంటే దాని పక్కనే ఉన్న నీ ఇంటికి నిప్పంటకుండా ఎంతకాలం ఉంటుందని చెప్తున్నాను నేను. ఎంతకాలం ఉంటుంది? ఈ దావా దావాగ్ని పెరుగుతూ ఉంటే, విద్వేషం పెరుగుతూ ఉంటే చప్పట్లు కొడతా ఉంటావు, సిగ్గులేదా? ఇవాళ నేను అడిగాను, ఎవరు అడిగితే ఆయనకి ఏం చెప్పానంటే జవాబు ఏమనంటే రేపు పొద్దున మమ్మల్ని కొడతారంటే మీ గురించి భయపడుతున్నానండి, నా గురించి అని చెప్పట్లేదు, మీ గురించి కూడా చెప్తున్నాను. నిన్ను కూడా కొట్టరని ఎందుకు అనుకుంటావు అని చెప్పి జరిగిన సంభాషణ చెప్తున్నా. నిన్ను కూడా కొట్టరని ఎందుకు అనుకుంటావు, నువ్వు సేఫ్ అనుకుంటావా, వాళ్ళతో జరిగిపోతుందని. ఈ రకమైనటువంటి ధోరణులు కాకుండా వాడి మీద జరిగితే మన మీద జరిగింది అనేటువంటి భావంతో మనం ముందుకు కదిలితే ఈ విద్వేషానికి అడ్డుకట్టడం వేయడం సాధ్యం అవుతుంది. దీని అంతటికీ మూలము, దీని అంతటికీ వెనకాల ఉన్నటువంటిది విద్వేష భావజాలము, విద్వేషానికి సంబంధించినటువంటి ఐడియాలజీ. ఇవాళ కాదు, ఆ రోజు ఎప్పుడో తయారు చేశారు వాళ్ళు దాన్ని. గురు గోల్వాల్కర్ అనేటువంటి ఆయన we and our nationhood అనే పుస్తకంలో రాసి పెట్టాడు, హిట్లర్ పద్ధతులను అనుసరించి వీళ్ళందరినీ చంపేయాలి. ఆయన రాసి పెట్టాడు, హిందువులు కాకుండా వేరే వాళ్ళకి హక్కు రాకూడదు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది, అంతకంటే ముందు నుంచి స్టార్ట్ అయింది. ఈ ఐడియాలజీని గుర్తుపట్టడంలో మనం ఫెయిల్ అయితే వీర రాఘవరెడ్డి ఆయనకి వీళ్ళకి సంబంధం అంటే సంబంధం లేదు. కానీ నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఎన్ని వీడియోలు చూపించమంటావు కొట్టమని నువ్వు చెప్పేవి, కొట్టండి మాట్లాడండి అని చెప్పినటువంటిది కాషాయ బట్టలు వేసుకున్న వాళ్ళు కొట్టమని మాట్లాడమని చెప్తారా? కాషాయ బట్టలకి అవమానం కాదు ఇది. కాషాయ బట్టలు వేసుకుని అలా చెప్తావా? అలా జరిగింది అలాగే. అందువల్ల మనం దీన్ని ఉపేక్షిస్తే ఈ హాల్లో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా బయట ఎవరు ఉపేక్షించిన వాళ్ళు ఎవరికి కూడా సేఫ్గా ఉండరు. నిప్పు అందరింటికి అంటుకుంటుంది. అంచేత నిప్పును చిన్నగానే ఉన్నప్పుడే మనం దాన్ని గుర్తుపట్టాలి, ఆర్పాలి అని నేను చెప్తున్నాను. చూడండి, శ్రద్ధానందం చంపినవాడు గాంధీ భాయ్ అన్నాడు, అంతే. తర్వాత ఏమన్నాడు మనం వివరంగా చెప్పట్లేదు. ప్రాబ్లం అది ఎగ్జాక్ట్గా జరుగుతున్న మిస్టేక్ అది. మాకు ఇక్కడ కదిన్యాసి ఆశ్రమం అని ఆశ్రమం ఉంది. కదిన్యాసి తత్వం అని మేము ఫిలాసఫీ తయారు చేసుకున్నాం. ఈ ఆశ్రమంలో ఒక పెద్ద హాల్ ఉంది. ఇప్పుడు డిస్మాంటిల్ చేస్తాం దాన్ని, మళ్ళీ కడుతున్నాం. ఆ హాల్ పేరు ఉపనిష ఉపనిషత్తు అని పెట్టుకున్నాం. ఉపనిషత్తు బయట ఒక ప్లేక్ పెట్టాలి. దాన్ని ఉపనిషత్తు గురించి ఏం పెట్టాలి నాకు అర్థం కాలేదు. ఉపనిషత్తు ఏమి చెప్పలే కదా ఏమైనా పెట్టడానికి, అది ఏమీ చూపించలేదు. ఆ బ్రహ్మం అనేటువంటి దాని గురించి ఉపనిషత్తులో ఏ రకమైనటువంటి వివరణ వర్ణన ఉండదు. అదేం పురాణం కాదు సహస్రనామాలు చెప్పడానికి. బ్రహ్మం దగ్గరికి వస్తే శబ్దాలు ఆగిపోతాయి, దాని గురించి ఎవరు మాట్లాడరు. ఎక్కడ వాక్కులు ఆగిపోతాయి, ఎతో వాచో నివర్తంతే వెనక వాక్కులు వెనక్కి మరలిపోతాయి, అది బ్రహ్మం. అందుచేత అక్కడ మా వాక్కులు లేవు, వర్ణన లేదు, ఏమి లేదు, ఏమి రాయాలి? కానీ ఏదో రాయాలి కదా. ఉపనిషత్తు హాల్ అని రాసి దాని కింద గాంధీ గారు బొమ్మ పెట్టాను. ఎందుకంటే ఉపనిషత్తుకి రూపం ఇస్తే ఏముందో గాంధీ తప్పితే మరేం లేదని నేను అనుకున్నాను. ఉత్కృష్టమైనటువంటి మానవాళికి సంబంధించినటువంటి ఐడియాలజీ ఏదైతే ఉందో దాన్ని గాంధీ రిప్రజెంట్ చేస్తున్నాడు. గాంధీని భారతదేశం ఎందుకు వదులుకుందంటే భారతదేశం గుడ్డితనం, అంధకారం, పిచ్చతనం వల్ల వదులుకుంది. ఇవాళ భారతదేశానికి సంబంధించిన ప్రతి సమస్యకే ఆయన దగ్గర సొల్యూషన్ ఉంది. గాంధీ గురించి ప్రపంచంలో అతి తక్కువ తెలిసిన దేశం ఉంటే భారతదేశం. బయట బయట తెలిసిన దేశాలు బయట ఎక్కువ నాలెడ్జ్ ఉంది. ఇండియా గాంధీని వాళ్ళు హేట్ చేస్తుంది. ఇండియా గాంధీని ఎందుకు హేట్ చేస్తుంది? సర్దార్ పటేల్ మాటలో చెప్తాను ఆయన. సర్దార్ పటేల్ ఏం చెప్పాడంటే, భారతీయులకి ప్రపంచం యొక్క అత్యుత్తమ మానవుడి యొక్క నాయకత్వానికి మీరు అర్హులు కాకుండా పోకండి అని ఏడ్చాడు ఆయన. ఏ పటేల్ అయితే గాంధీ అన్యాయం చేశాడు, గాంధీ ప్రధాన కార్యంలో దొంగ వేషాలు అబద్ధాలు చెప్తున్నారు, నేను చాలా మీటింగ్లో చెప్పాను. ఆ పటేల్ గారు ఏం చెప్పాడంటే, ప్రపంచం యొక్క అత్యుత్తమ మానవుడు మన ముందున్నాడు, ఆయన నాయకత్వానికి మీరు అర్హులు కాకుండా పోకండి అని పటేల్ ఏడ్చాడు. పటేల్ రోదన నిజమైంది. పటేల్ విగ్రహం పెట్టారు, కానీ ఆ నాయకత్వానికి మన అర్హులు కాకుండా చేశారు. ఇవాళ గాంధీ గురించి మనకు తెలిసింది ఏమీ లేదు. ఆయన తన భార్య యొక్క పురుడు పోసాడు. ఎవరికైనా తెలుసా? ఎవడన్నా పోసుకుంటాడు అలాగా? స్త్రీల సమస్యలు స్త్రీల కంటే బాగా ఒక స్త్రీ డాక్టర్ కంటే గొప్పగా డీల్ చేయగలిగినటువంటి మనిషి. సఫాయి కార్మికులు వృత్తి చేయడమే కాకుండా దాన్ని ప్రయోగాలు చేసి దాన్ని ఎట్లా ఎరువులు మార్చాలనే విషయాలు చేశాడు. క్యాస్ట్కి సంబంధించి ఆయన అంత లోతుకెళ్ళాడు మనం చెప్పలేము అసలు మాటలు. అగ్రకులం వ్యక్తి సబర్మతి ఆశ్రమానికి వస్తే నువ్వు లోపలికి వచ్చిన తర్వాత నీ క్యాస్ట్ ఏంటని అడిగారండి. ఇదేంటిది మహాత్ముడు క్యాస్ట్ అడుగుతున్నాడు ఆశ్చర్యపోతే, నేను బ్రాహ్మణ్ అండి, మీరు ఎందుకు అడిగారు నాకు అర్థం కావట్లేదు. మహాత్ముడు బ్రా ఎవడని అడిగితే ఎలాగని, ఎందుకంటే బ్రాహ్మణులకు చేయడానికి మా దగ్గర వేరే పని ఉంది అందుకే అడిగాను అన్నాడు. బ్రాహ్మణులకు సఫాయి పని చేయాలి, వాళ్ళ పని అది. భార్య దళితుడి మూత్రపాత్ర ముట్టుకోలేదని బయటకు గంటపోయినటువంటి మనిషి, తోలు వలిచి చెప్పులు తయారు చేసినటువంటి మనిషి, దళితుల యొక్క విద్యని సమాజం అంతా కూడా విద్య కింద ఉంచుకోవాలని నైతాలిం తయారు చేసిన మనిషి, చక్రయ్య అనేటువంటి దళితుడిని తెలుగువాడిని తన బిడ్డగా పెంచుకున్నటువంటి మనిషి, ఎంతోమంది దళితుల్ని లక్ష్మికి వాళ్ళందరినీ పెళ్లి చేసినటువంటి మనిషి, వాళ్ళందరినీ తన సొంత బిడ్డలుగా చూసుకున్నటువంటి మనిషి, నారాయణ గురుతో కలిసి చేతులు కలిపి నడిచినటువంటి మనిషి, we have lost him. ఇవాళ దళితులందరికీ నమ్మించినటువంటి విషయం ఏంటంటే ఆయన దుర్మార్గుడు, ఆయన నీకు నష్టం చేశాడు, పరమ దుర్మార్గుడు, కథలు పాటలు రాస్తాడు, పిచ్చోడు.